ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో వేయించేసిన అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి శ్రీ శ్రీ జగదంబ అమ్మవారి అరవై ఎనిమిదవ వార్షికోత్సవ తిరునాళ మహోత్సవ పోస్టర్ని గురువారం జగదంబ ఆలయ committee chairman Chirri Venkateswararao Polavaram M L A camp కార్యాలయంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో ఆవిష్కరించారు.
రేపు ఆరో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరగబోయేటువంటి అరవై ఎనిమిదవ వార్షికోత్సవ జగదాంబ తిరునాళ్ళని జీలుగుమిల్లిలో అంగరంగ వైభవంగా జరపాలని ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం కూడా ఈ తిరునాళ్ళు మరింత బలంగా అలాగే మరింత అంగరంగ వైభవంగా జరపాలని మేమందరం కూడా చర్చించడం జరిగింది. కూటమి నాయకులందరూ కూడా ఆరో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు ఈ తిరునాళ్ళు జరుగుతాయి. దీనికి సంబంధించి ఈరోజు పాంప్లెట్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వాల్లో ఎలా జరిగినాయో మాకు అనవసరం, కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే జగదాంబ ఉత్సవ కమిటీ చైర్మన్గా మన సిర్రి వెంకటేశ్వరరావు గారిని కూడా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి ఇరవై ఇరవై ఏడు మంది కమిటీ సభ్యులని అన్ని కులాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకుల్ని కలుపుకొని ఈ కమిటీ ఏర్పాటు చేశాం. దీనికి సంబంధించి ఆల్రెడీ వర్కులు కూడా స్టార్ట్ అయినాయి. తప్పకుండా ప్రజలందరూ కూడా వచ్చి ఈ తిరునాళ్ళని భారీ ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటాం. అలాగే తిరునాళ్ళకు సంబంధించి మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఈ తిరునాళ్ళని ఐదు రోజుల వరకే చేసేవారు, కానీ ఈరోజు మన ప్రభుత్వంలో సుమారు ఆరో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు అంటే ఏడు రోజులు ఈ తిరునాళ్ళు భారీగా జరపాలని మేమందరం కూడా భావించాం. అలాగే ఈ పంచాయతీ ఏదైతే జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా ముందడుగు వేస్తారని, అలాగే ఎన్నడూ లేని విధంగా మంచి మంచి ప్రోగ్రామ్స్ పెట్టాం. అలాగే ఆ రోజు కూడా భద్రత కూడా చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా గుర్తించి జగదాంబ తిరునాళ్ళని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.